హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వారాహి నవరాత్రులు ఎలా చేసుకోవాలి, ఆవిడ అసలు ఎవరు, ఆ విషయాలన్నీ తెలుసుకుందాము. వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో మొదటి వచ్చే పాడ్యమి రోజు నుంచి ఈ వారాహి నవరాత్రులు చేసుకుంటారు. మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో సహా ప్రతి ఒక్కరూ ఈ నవరాత్రులు అనేది చేసుకుంటున్నారు. ఈ నవరాత్రుల వల్ల అఖండ విజయాన్ని, సంపదని పొందవచ్చు. అలాగే జూలై 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ నవరాత్రులు ప్రారంభం అవుతాయి. నవరాత్రులు మనకి ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. 9 రోజులు మీరు నియమాలు పాటిస్తే సరిపోతుంది. మన దేవీ నవరాత్రులు ఎలా చేసుకుంటామో అలాగే ఒక దీక్ష ప్రకారం మీ పూజా మందిరంలో కానీ, అలాగే మీరు విడిగా పీఠం వేసి కానీ ఈ నవరాత్రులు అనేది చేసుకోవాలి. ఈ నవరాత్రి 9 రోజులు మీరు ఎలాంటి స్తోత్రాలు చదవకపోయినా అమ్మవారికి 12 ద్వాదశ నామాలు ఉంటాయి, అవి చదువుకుంటే సరిపోతుంది. అమ్మవారికి నిత్యం పానకం నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే ఈ నవరాత్రులు ఉదయం కన్నా సాయంత్రం అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలాగే ఈ వారాహి అమ్మవారు లలితాదేవి సైన్యాధిపతి కనుక ఆ లలిత అమ్మవారిని తలుచుకొని లలితా సహస్రనామం, కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. వారాహి అమ్మవారు కొంచెం ఉగ్రరూపం అంటారు కానీ ఆ అమ్మవారిని పూజ చేసుకుంటే మీకు మనశ్శాంతి ప్రసాదిస్తుంది. అలాగే అఖండ ధైర్యాన్ని, సంపదని ఇస్తుంది. చాలా సింపుల్గా మన పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. కుదరని వారు విడిగా ఒక పీఠం పెట్టుకొని ఆ పీఠం పైన అమ్మవారి ఫోటో పెట్టుకొని 2 దీపారాధన కుందులు, అలాగే ముందుగా గణపతిని పూజ చేసుకోవాలి. గణపతికి పూజ చేసుకుని బెల్లం ముక్క నైవేద్యం సమర్పించిన తర్వాత వారాహి అమ్మని ఆహ్వానించి ఈ 9 రోజులు ఉదయం సాయంత్రం దీపారాధన చేసి, అంటే నాన్ వెజ్ తినకుండా, అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఈ అమ్మవారికి ఎక్కువగా పానకం అంటే ఇష్టం కాబట్టి పానకం నైవేద్యంగా సమర్పించండి. అలాగే క్యారెట్, మనకి దుంపకూరలు ఏదైతే ఉంటాయో బీట్రూటు, క్యారెట్, బంగాళాదుంపలు ఇలా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అవి మన తర్వాత కూర వండుకోవచ్చు. అలాగే ఆషాఢ మాసం అనగానే అమ్మవారికి శాకాంబరిగా అలంకరణ చేయొచ్చు. అలాగే మీకు నచ్చిన విధంగా అమ్మవారికి నైవేద్యాలు వండి పెట్టుకొని సాయంత్రం పూట్ల విశేషంగా పూజ చేసుకోండి, చాలా మంచిది. నేనైతే నిరుడు పూజ అయితే చేసుకున్నాను. ఈ సంవత్సరం కూడా అమ్మ అవకాశం ఇస్తే చేసుకుందామని చూస్తున్నాను. ఇంట్లో పరిస్థితులు కొంచెం అనుకూలించట్లేదు కాబట్టి ఏమో అమ్మ దయ ఎలా ఉంటుందో మీకు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. నేను పూజ మొదలెడితే కనుక మీరు అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారి నవరాత్రులు చేసుకోండి, చాలా మంచిది. ఫ్యూచర్లో మీకు అమ్మవారు ఎప్పుడు అండగానే ఉంటుంది. ఎంతోమంది ఈ వారాహి నవరాత్రులు పవన్ కళ్యాణ్ గారి పుణ్యమా అంట ప్రతి ఒక్కరూ ఈ వారాహి అమ్మ నిత్యం పలుకుతూ వారాహి నవరాత్రులు కూడా మొదలు పెడుతున్నారు చాలామంది. ఈవిడి పూజ చేయడం వల్ల ఫలితం ఎలా ఉంటుందో మనం ఆల్రెడీ చూసాము. పవన్ కళ్యాణ్ గారు ఈమె దీక్ష తీసుకొని నిరుడు కూడా అలాగే ఆయన వాహనానికి కూడా ఈ పేరే పెట్టుకున్నారు. అలాగే ఆయన ఎంతో విజయాన్ని సాధించారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఊహించిన రీతిలో అఖండ మెజార్టీతో గెలవడమే కాకుండా ఆయన అనుకున్నవన్నీ సాధించారు. కాబట్టి ఈ అమ్మవారి దీక్ష చేయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా మంచి సంపదను, ఆరోగ్యాన్ని, మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. ఖచ్చితంగా మీ అవకాశం ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోండి. ఈవిడి కాశీ పట్టణానికి గ్రామదేవత కాబట్టి అంత పెద్ద కాశీని ఎప్పుడు ఎల్లవేళలా కాపాడుతూ నిత్యం కాపాడుతుంది కాబట్టి మనందరినీ కూడా కాపాడుతుందని నమ్మకంతో ఈ వారాహి నవరాత్రుల అవకాశం ఉన్న వాళ్ళందరూ చేసుకోండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేశాను, కొన్ని మీకు అందులో యాడ్ చేశాను. నామాలు, అలాగే ద్వాదశ నామాలు, స్తోత్రాలు అవన్నీ వీలైన వారు చదువుకోండి ప్రతిరోజు. కాకపోతే సాయంత్రం మాటలు అమ్మవారిని మనశ్శాంతిగా పూజ చేసుకుని మీకు ఇష్టమైన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.